శ్రీ సాయిబాబా జీవిత చరిత్ర 27వ అధ్యాయము. భాగవతము విష్ణు సహస్రనామాలనిచ్చి అనుగ్రహించుట. దీక్షిత్ గారికి విఠల్ దర్శనము, గీతా రహస్యము, ఖాపర్డే దంపతులు. బాబా మత గ్రంథములను తాకి పవిత్రము చేసి వారిని తన భక్తులకు పారాయణ కొరకు ప్రసాదించుట మొదలగునవి ఈ అధ్యాయంలో చెప్పుకుందాము. ప్రస్తావన: మానవుడు సముద్రంలో మునుగగానే అన్ని తీర్థముల్లో పుణ్య నదుల్లో స్నానం చేసిన పుణ్యము లభించును. అటులనే మానవుడు సద్గురుని పాదారవిందముల ఆశ్రయించగానే త్రిమూర్తులకు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కరించిన ఫలముతో పాటు పరబ్రహ్మమునకు నమస్కరించిన ఫలితం కూడా లభించును. కోరికలను నెరవేర్చు కల్పతరువు, జ్ఞానమునకు సముద్రమునకు మనకు ఆత్మ సాక్షాత్కారము కలుగజేయనట్టి శ్రీ సాయి మహారాజుకు జయమగుగాక. ఓ సాయి, నీ కథలయందు మాకు శ్రద్ధను కలుగజేయము. చాతక పక్షి మేఘజలము త్రాగి ఎట్లు సంతసించునో అటులనే ఈ కథలను చదువువారుకును వినువారును మిక్కిలి ప్రీతితో వారిని గ్రహింతురుగాక. ఈ కథలను వినునప్పుడు వారికి వారి కుటుంబములకు సాత్విక భావములు కలుగుగాక, వారి శరీరములు చమరించునుగాక, వారి నేత్రములు కన్నీటిచే నిండుగాక, వారి ప్రాణములు స్థిరపడుగాక, వారి మనసులు ఏకాగ్రమవుగాక, వారికి గగుర్పాటు కలుగును, వారు వెక్కుచు ఏడ్చి వణికెదరు, వారిలో గల వైషమ్యములు తరతమ భేదములు నిష్క్రమించును. ఇట్లు జరిగినచో గురువుగారి కటాక్షము వారిపైన ప్రసరించిందని అనుకొనవలెను. ఈ భావమును నీలో కలిగినప్పుడు గురువు మిక్కిలి సంతసించి ఆత్మ సాక్షాత్కారమునకు దారి చూపును. మాయాబంధముల నుండి స్వేచ్ఛ పొందుటకు బాబాను హృదయపూర్వక శరణాగతి వేడవలెను. వేదములు నిన్ను మాయ అనే మహాసముద్రమును దాటించలేవు. సద్గురువే ఆ పని చేయగలరు. సర్వ జీవకోటి ఎందును భగవంతుని చూచినట్లు చేయగలరు. గ్రంథములను పవిత్రము చేసి కానుకగా ఇచ్చుట. ముందటి అధ్యాయంలో బాబా బోధలు నడుచు తీరును చూసితిమి. అందులో ఒక దాన్ని ఈ అధ్యాయంలో చూసాము. కొందరు భక్తులు మత గ్రంథములను పారాయణ చేయుటకు బాబా చేతికిచ్చి బాబా పవిత్రం చేసిన పిమ్మట వారిని పుచ్చుకునేవారు. అట్టి గ్రంథములు పారాయణ చేయనప్పుడు బాబా తమతో ఉన్నట్లుగా భావించేవారు. ఒకనాడు కాకా మహాజని ఏకనాథ భాగవతం తీసుకొని షిరిడీకి వచ్చెను. శ్యామ ఆ పుస్తకం చదువుటకై తీసుకొని మసీదుకు పోయెను. అసలు బాబా దాన్ని తీసుకొని చేతితో తాకి కొన్ని పుటలను తిప్పి శ్యామకి ఇచ్చి దాన్ని తన వద్ద ఉంచుకోమన్ను. అది కాకా పుస్తకము అనియు అందుచే దాన్ని అతడు ఇచ్చివేయవలెనని శ్యామ చెప్పెను. కానీ బాబా దానిని నేను నీకిచ్చి తిని, దాన్ని జాగ్రత్తగా నీ వద్ద ఉంచుము, అది నీకు పనికి వచ్చును అన్రి. ఆ ప్రకారముగా బాబా అనేక పుస్తకములను శ్యామ వద్ద నుంచెను. కొన్ని దినములు పిమ్మట కాకా మహాజన్ తిరిగి భాగవతం తెచ్చి కాకాకి ఇచ్చెను. బాబా దాన్ని తాకి ప్రసాదంగా మహాజనికే ఇచ్చి దాన్ని భద్రపరచమన్ను, అదే అతనికి మేలు చేయునని చెప్పిరి. కాకా సాష్టాంగ నమస్కారంతో స్వీకరించెను. శ్యామ విష్ణు సహస్రనామముల పుస్తకము.
శ్యామ బాబాకు మిక్కిలి ప్రియభక్తుడు. బాబా అతనికి మేలు చేయ నిశ్చయించి విష్ణు సహస్రనామమును ప్రసాదముగా ఇచ్చెను. దాన్ని కింది విధముగా జరిపెను. ఒకప్పుడు రామదాసి అంటే రామదాసు భక్తుడు షిరిడీకి వచ్చెను. కొన్నాళ్ళు అక్కడ ఉండెను. ప్రతిరోజు ఉదయమే లేచి ముఖం కడుక్కుని స్నానం చేసి పట్టుబట్టలు ధరించి విభూతి పూసుకుని విష్ణు సహస్రనామం భగవద్గీతకు తర్వాత ముఖ్యమైందనమాట. ఆధ్యాత్మ రామాయణమును శ్రద్ధతో పారాయణ చేయుచుండెను. అతడి గ్రంథములు అనేక సార్లు పారాయణ చేసెను. కొన్ని దినముల పిమ్మట కాకా శ్యామకు మేలు చేయ నిశ్చయించిరి. విష్ణు సహస్రనామ పారాయణమును చేయించదలిచిరి. కావున రామదాసుని పిలిచి తమకు కడుపు నొప్పిగా ఉన్నదనియు సోనాముఖి తీసుకొననిదే నొప్పి తగ్గదనియు కనుక బజారుకు పోయి ఆ మందు తీసుకురమ్మని కోరెను. పారాయణము ఆపి రామదాసి బజారుకు పోయెను. బాబా తన గద్దెపై నుండి దిగి రామదాసు పారాయణం చేయు స్థలమునకు వచ్చి విష్ణు సహస్రనామ పుస్తకమును తీసుకొను. తన స్థలమునకు తిరిగి వచ్చి ఇట్లని, ఓ శ్యామ, ఈ గ్రంథము చాలా విలువైనది, ఫలప్రదమైనది కనుక నీకు ఇది బహుకరించుచున్నాను, నీవు దీన్ని చదువుము. ఒకప్పుడు నేను మిగులు బాధపడుతుని, నా హృదయం కొట్టుకొనును, నా జీవితము అపాయములో ఉండెను. అట్టి సందిగ్ధ స్థితి అందు నేను ఈ పుస్తకమును నా హృదయమునకు హత్తుకొంటిని. శ్యామ, అది నాకు గొప్ప మేలు చేసెను, అల్లాయే స్వయంగా వచ్చి బాగు చేసెనని అనుకొంటిని. అందుచే దీన్ని నీకు ఇస్తున్నాను. దీన్ని కొంచెం ఓపికగా చదువు. రోజుకొక నామం చదివినా మేలు కలుగజేయును. శ్యామ తన ఆ పుస్తకము అక్కర్లేదనను. ఆ పుస్తకము రామదాసిది, అతడు పిచ్చివాడు, మొండివాడు, కోపిష్టి, కావున వానితో కయ్యము వచ్చును అనను. మరియు తాను అనాగరికుడు అగుటచే దేవనాగరి అక్షరమును చదువులేనన్ను. తనకు రామదాసుతో బాబా కయ్యము కలుగజేయుచున్నాడని శ్యామ అనుకునే గాని బాబా తనకు మేలు కలుగజేయుచున్నాడని అనుకోలేదు. బాబా ఆ సహస్రనామం అనే మాలను శ్యామమడలో వేయ నిశ్చయించెను. అతడు అనాగరికుడు అయినప్పటికీ బాబాకు ముఖ్య భక్తుడు. బాబా ఈ ప్రకారం అతన్ని ప్రపంచ బాధల నుండి తప్పించగోరెను. ఈ భగవన్నామ ఫలితం అందరికీ ఇది విశదమే. సకల పాపముల నుండి, దురాలోచనల నుండి, చావు పుట్టుకల నుండి అది మనల్ని తప్పించును. దీనికంటే సులభమైన సాధనం ఇంకొకటి లేదు. అది మనస్సును పావనం చేయుటలో మిక్కిలి సమర్థమైనది. దానికి ఎట్టి తంతు కూడా అవసరం లేదు. దానికి నియమములేమీ లేవు. అది మిగుల సులభమైనది, ఫలప్రదమైనది. శ్యామకు ఇష్టం లేనప్పటికీ వానిచే దాన్ని అభ్యసింపచేయవలనని బాబాకు దయగలిగెను. కనుక దాన్ని బాబా వానిపై బలవంతంగా రుద్దెను. ఆ ప్రకారంగా చాలా కాలం కిందట ఏకనాథ మహారాజు బలవంతంగా విష్ణు సహస్రనామం ఒక పేద బ్రాహ్మణునిచే పారాయణ చేయించి వానిని రక్షించెను. విష్ణు సహస్రనామ పారాయణము చిత్తశుద్ధికి ఒక విశాలమైన చక్కటి మార్గము. కాన దాన్ని బాబా శ్యామకు బలవంతంగా ఇచ్చెను. రామదాసి త్వరలో సోనాముఖి తెచ్చెను. అన్నా చించనీకర్ అక్కడనే ఉండెను. నారదుని వలె నటించి జరిగిందంతయు వానికి చెప్పెను. రామదాసు వెంటనే కోపంతో మండిపడెను. కోపంతో శ్యామపై పడి శ్యామయే కడుపు నొప్పి సాకుతో బాబా తనను బజారుకు పంపునట్లు చేసి ఈ లోపల పుస్తకము తీసుకొనని అన్ను. శ్యామ తిట్టనారంభించెను. పుస్తకం ఇయించో తల పగులు కొట్టుకొందును అనను. శ్యామ నెమ్మదిగా జవాబిచ్చెను. కానీ ప్రయోజనం లేకుండెను. అప్పుడు దయతో బాబా రామదాసుతో ఇట్లు పలికెను. ఓ రామదాసి, ఏమి సమాచారము? ఎందులకు చికాకు పడుతున్నావు? శ్యామ మనవాడు కాదా? అనవసరంగా వాని నేల తిడుతున్నావు. ఎందుకు జగడమాడుతున్నావు? నెమ్మదిగా ప్రేమతో మాట్లాడలేవా? ఈ పవిత్రమైన గ్రంథములను నిత్యము పారాయణ చేయుచుంటివి, కానీ ఇంకను నీ మనస్సు పవిత్రముగా అస్వాధీనముగా ఉన్నట్లున్నదే. నీవెట్టి రామదాసివయ్యా? సమస్త విషయములందునూ నీవు నిర్మముడవుగా ఉండవలెను. ఈ పుస్తకమును అంతగా అభిలషించడం వింతగా ఉన్నది. నిజమైన రామదాసికి మమత కాక సమత ఉండవలెను. ఒక పుస్తకం కొరకు శ్యామతో పోరాడుచున్నావా? వెళ్ళు, నీ స్థలంలో కూర్చో. ధనం ఇచ్చిన అనేక పుస్తకములు వచ్చును, కానీ మనుషులు రారు. బాగా ఆలోచించుము, తెలివిగా ప్రవర్తించు. నీ పుస్తకం విలువ ఎంత? శ్యామకు దాంతో ఎట్టి సంబంధం లేదు. నేనే దాన్ని తీసుకుని వానికి ఇచ్చాను. నీకది కంఠపాఠంగా వచ్చును కదా. కావున శ్యామ దాన్ని చదివి మేలు పొందును అనుకుంటుని. అందుచే దాన్ని అతనికి ఇచ్చి తిని. బాబా పలుకులంత మధురంగా, మెత్తగా, కోమలముగా, అమృత తుల్యంగా ఉన్నవి. వాని ప్రభావం విచిత్రమైనది. రామదాసి శాంతించెను. దానికి బదులు పంచరత్న గీత అయిన గ్రంథమును శ్యామ వద్ద తీసుకొనదను అనను. శ్యామ మిక్కిలి సంతసించెను. ఒక్కటేలా 10 పుస్తకములు ఇచ్చేదను అనను. ఈ విధముగా బాబా వారి తగము తీర్చెను. ఇందు ఆలోచించవలసిన విషయం ఏమనా, రామదాసు పంచరత్న గీతను ఏర కోరెను? ఎందుకు కోరెను? అతడు లోనున్న భగవంతుని తెలుసుకుంటకెన్నడూ ప్రయత్నించి ఉండలేదు. ప్రతినిత్యము మత గ్రంథములను మసీదులో బాబా ముందర పారాయణం చేసేవాడు. శ్యామతో బాబా ఎదుట ఏల జగడమాడెను? మనం ఎవరిని నిందించవలెనో, ఎవరిని తప్పు పట్టవలనో పోల్చుకొనలేము. ఈ కథ ఈ విధంగా నడిపించకపోయినచో ఈ విషయం యొక్క ప్రాముఖ్యము, భగవన్నామ స్మరణ ఫలితము, విష్ణు సహస్రనామ పారాయణ మొదలగునవి శ్యామకు తెలిసి ఉండవు. బాబా బోధించు మార్గము ప్రాముఖ్యము కలుగజేయ విషయములు సాటిలేనివి. ఈ గ్రంథమును క్రమంగా శ్యామ చదివి దానిలో గొప్ప ప్రావీణ్యం సంపాదించెను. శ్రీమాన్ బుట్టి అల్లుడు జీజీ నార్కేకు బోధించగలిగాను. ఈ నార్కే పూనా ఇంజనీరు కాలేజీ ప్రిన్సిపాల్గా ఉండెను. గీతా రహస్యము. బ్రహ్మ విద్య అధ్యయనం చేయు వారిని బాబా ఎల్లప్పుడూ ప్రేమించేవారు, ప్రోత్సహించేవారు. ఇచ్చట దానికి ఒక ఉదాహరణ ఇచ్చెదము. ఒకనాడు బాపు సాహెబ్ జోగు ఒక పార్సెల్ వచ్చింది. అందులో త్రిలక్ వ్రాసిన గీతా రహస్యం ఉంది. అతడు ఆ పార్సెల్ను తన చంకలో పెట్టుకుని మసీదుకు వచ్చెను. బాబాకు సాష్టాంగ నమస్కారం చేయనప్పుడు అది కింద పడెను. అదేమని బాబా అడిగాను. అక్కడనే దాన్ని విప్పి బాబా చేతిలో పుస్తకం ఉంచెను. బాబా కొన్ని నిమిషములు పుస్తకంలోని పేజీలను తిప్పి తన జేబులోండి 1 రూపాయి తీసి పుస్తకంపై పెట్టి దక్షిణతో కూడా పుస్తకము జోగునకు అందించెను. దీన్ని పూర్తిగా చదువుము, నీకు మేలు కలుగును అన్ను. ఖాపర్డే దంపతులు. ఖాపర్డేల వృత్తాంతంతో ఈ అధ్యాయం ముగించదము. ఒకప్పుడు ఖాపర్డే తన భార్యతో షిరిడీకి వచ్చి కొన్ని నెలల్లో ఉండెను. దాదాసాహెబ్ ఖాపర్డే సామాన్యుడు కాదు.
అమరావతిలో మిక్కిలి ప్రసిద్ధికెక్కిన ప్లీడరు, మిక్కిలి ధనవంతుడు, ఢిల్లీ కౌన్సిల్లో సభ్యుడు, మిక్కిలి తెలివైనవాడు, గొప్ప వక్త. కానీ బాబా ముందర ఎప్పుడూ నోరు తెరవలేదు. అనేక మంది భక్తులు పలుమార్లు బాబాతో మాట్లాడిరి, వాదిచ్చిరి. కానీ ముగ్గురు మాత్రమే ఖాపర్డే, నూల్కర్, బుట్టి నిశ్శబ్దంగా కూర్చుండేవారు. వారు వినయ విధేయత నమ్రతలున్న ప్రముఖులు. పంచదాళిని ఇతరులకు బోధించగలిగిన ఖాపర్డే బాబా ముందర మసీదులో కూర్చున్నప్పుడు నోరెత్తి మాట్లాడేవాడు కాదు. నిజంగా మానవుడు ఎంత చదివిన వాడైనను, వేద పారాయణం చేసిన వాడైనను బ్రహ్మజ్ఞాని ముందర వెలవెలబోవును. పుస్తక జ్ఞానము బ్రహ్మజ్ఞానము ముందు రాణించదు. దాదాసాహెబ్ ఖాపర్డే 4 మాసములుండెను, కానీ అతని భార్య 7 మాసములుండెను. ఇద్దరు షిరిడీలో నుండుటచే సంతసించిరి. ఖాపర్డే గారి భార్య బాబా యందు భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. ఆమె బాబాను మిగిలి ప్రేమించుచుండేది. ప్రతిరోజు 12 గంటలకు బాబా కొరకు నైవేద్యం స్వయంగా తెచ్చిచుండేది. దాన్ని బాబా ఆమోదించిన తర్వాత తాను భోజనం చేయుచుండెను. ఆమె యొక్క నిలకడను, నిశ్చల భక్తిని బాబా ఇతరులకు బోధించ ఎంచెను. ఆమె ఒకనాడు మధ్యాహ్న భోజనం సమయమున ఒక పళ్ళెంలో సాంజా, పూరి, అన్నము, పులుసు, పరమాన్నం మొదలగునవి మసీదుకు తెచ్చెను. గంటల కొలది ఊరకనే ఉండు బాబా ఆనాడు వెంటనే లేచి భోజన స్థలంలో కూర్చుండి ఆమె తెచ్చిన పళ్ళెంపై ఆకు తీసి త్వరగా తినడం ఆరంభించెను. శ్యామ ఇట్లడిగాను, ఎందుకు ఈ పక్షపాతము? ఇతరుల పళ్ళెంలను నెట్టివేస్తావు, వారి వైపు చూడనైనా చూడవు, కానీ దీన్ని నీ దగ్గరికి ఈడ్చుకొని తించున్నావు. ఈమె తెచ్చిన భోజనం ఎందుకు అంత రుచికరము? ఇది మాకు సమస్యగా ఉన్నది. బాబా ఇట్లు బోధించెను. ఈ భోజనం యథార్థముగా మిక్కిలి అమూల్యమైనది. గత జన్మలో ఈమె ఒక వర్తకుని ఆవు, అది బాగా పాలిచ్చుచుండెను. అచ్చటి నుండి నిష్క్రమించి ఒక తోటమాలి ఇంటిలో జన్మించెను. తదుపరి ఒక క్షత్రియుని ఇంటిలో జన్మించి ఒక వర్తకుని వివాహమాడెను. తరువాత ఒక బ్రాహ్మణుని కుటుంబంలో జన్మించెను. చాలా కాలం పిమ్మట ఆమెను నేను చూసి తిని. కావున ఆమె పళ్ళెము నుండి ఇంకను కొన్ని ప్రేమమయుతమగు ముద్దలను తీసుకొన నిండు ఇట్లంచు బాబా ఆమె పళ్ళెం ఖాళీ చేశాను. నోరు చేతులు కడుక్కొని త్రేన్పులు తీయచు తిరిగి తన గద్దెపై కూర్చుండెను. అప్పుడు ఆమె బాబాకు నమస్కరించెను. బాబా కాళ్ళను పిలుచూ ఉండెను. బాబా ఆమెతో మాట్లాడతొడంగెను. బాబా కాళ్లను తోముచున్న ఆమె చేతులను బాబా తోముటకు ప్రారంభించెను. గురు శిష్యులు ఒండరులు సేవ చేసుకుంటూ చూసి శ్యామ ఇట్లనే, చాలా బాగా జరుగుతున్నది. భగవంతుడు భక్తురాలు ఒకరికొకరు సేవ చేసుకొనుట మిక్కిలి వింతగా ఉంది. ఆమె యథార్థమైన ప్రేమకు సంతసించి బాబా మెల్లగా మృదువైన ఆకర్షించు కంఠంతో రాజారాం అను మంత్రమును ఎల్లప్పుడూ జపించు అనుచు ఇట్లనియే, నేనిట్లు చేసినచో నీ జీవితాశయము పొందెదవు, నీ మనస్సు శాంతించును, నీకు మేలగును. ఆధ్యాత్మికము తెలియని వారికి ఇది సామాన్య విషయము వలె కనిపించును, కానీ అది అట్లు కాదు. అది శక్తిపాతము, అనగా గురువు శిష్యునకు శక్తి ప్రసాదించుట. బాబా యొక్క మాటలు ఎంత బలమైనవి, ఎంత ఫలవంతమైనవి.
ఒక క్షణములో అవి ఆమె హృదయంలో ప్రవేశించి స్థిరపడెను. ఆ విషయం గురువునకు శిష్యునకు గల సంబంధమును బోధించుచున్నది. ఇద్దరు పరస్పరం ప్రేమించి సేవ చేసుకొనవలెను. వారిద్దరికి మధ్య భేదము లేదు. ఇద్దరు ఒకటే. ఒకరు లేనిదే మరి ఒకరు లేరు. శిష్యుడు తన శిరస్సును గురువు పాదముల మీద పెట్టుట బాహ్య దృశ్యమే గాని యథార్థముగా వారిరువురు లోపల ఒకటే. వారి మధ్య భేదము పాటించువారు పక్వమునకు రానివారు, సంపూర్ణ జ్ఞానము లేనివారు. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. 27వ అధ్యాయం సంపూర్ణం.